అయ్యో అనుకున్నా.
నేను చెప్పనా? ఇప్పుడు పోండిరా, ముందర పోయేవాళ్ళ పోరా, ముందర పోరా.
రావట్లేదు బలం.
మగవాళ్ళు ఎవరు ఇప్పుడు పోండి ముందరకా. ఇప్పుడు పోండిరా.
తస్య మధ్యాహ్న వేళాయా జనన తలాకర్ణ పురస్తాత్యముదాజహారాంతరకృతాని చ తాని తాని ప్రదర్శంతే ప్రదక్షిణ పదే పదే.
అనా ఈ అడ్డం అదిగో అయ్యా చేయత్తగా.
అది హారతి వస్తుంది.
మహిమనీశాః గోబ్రాహ్మణేభ్యః
నేను ఎత్తనా?
దేవుడా,
శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఈ నాటం వచ్చేసాడు చూడు.
సమస్త సన్మంగళాని సంతు.
సైడ్గా ఉంటే అట్టే ఉండన్నా.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు పత్తేగానపేటలోని ఆమని గార్డెన్స్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో మా అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్నందున ఈరోజు వీర మహిళలు, జన సైనికులు ఆధ్వర్యంలో ఈరోజు వీరాంజనేయ స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన ఆయువు ఆరోగ్యము బాగుండాలని ఉప ముఖ్యమంత్రి వర్యులుగా రాష్ట్రంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి తొలగడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తికి ఆయువు ఆరోగ్యము ఆ భగవంతుడు నిండు నిండు నూరేళ్లు ఇవ్వాలని వీరాంజనేయ స్వామిని కోరుకుంటూ ఈరోజు ఆంజనేయ స్వామికి విశేష పూజలు జరిపించడం జరిగింది. ఆయనకి మా ఆంజనేయ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని, నిండుగా నూరేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించాలని, దిగ్విజయంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా, సంతోషంగా, ఆయురారోగ్య బలాలతో ఉండాలని చెప్పి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషికి ఈరోజు దిష్టి తగిలి ఆయనకి viral fever రావడం జరిగింది. ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల్లో తిరుగుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతు కృషి చేస్తూ బాగా బాగా బాగోవాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.